Alwal సర్కిల్లోని పాకాలకుంట సర్వే నెంబర్లో ఐదు వందల డెబ్బై మూడు, ఐదు వందల డెబ్బై నాలుగు భూములపై గత కొద్ది రోజులుగా media లో వస్తున్న కథనాలను భూ యాజమాని మామిడి జనార్ధన్ రెడ్డి ఖండించారు. సానుకూలంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన భూమి యాజమాన్యానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. జనార్ధన్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి సదరు భూములు తమ యాజమాన్యంలోనే ఉన్నాయని, దీనికి సంబంధించిన అన్ని రెవెన్యూ రికార్డులు మరియు న్యాయస్థాన తీర్పులు తమను సమర్థిస్తున్నాయని అన్నారు. ఆధారాలు లేకుండా తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయడం అనాగరికరమని అన్నారు.
పక్కా న్యాయం చేస్తారు వాళ్ళని చెప్పేసి ప్రజలంతా మీరు మీ మీద నమ్మకం ఉన్నది. అటువంటి నమ్మకాన్ని మీరు ఈ రోజు ఏం చేశారంటే ఎవరిదో ఒక సైడ్ వినేసి ఒక సైడ్ వినేసి జనార్దన్ రెడ్డి కబ్జా పెట్టిండు, అది పెట్టిండు, ఇది పెట్టిండు, నాలుగు వందల యాభై కోట్ల పొలం కొట్టేసిండు అని చెప్పేసి మీరు ప్రచారం చేసారు. అది ఎంతవరకు కరెక్ట్? నా ఇజ్జత్ అంతా పోయింది. ఇప్పుడు నేను పేపర్లో చూపెడుతున్నా, దాన్ని చూసి మీరు మీరే నిజ నిర్ధారణ చేయండి. ఇలా నాది లేదంటే మోహన్ రెడ్డిని పిలిచి తాళం చేయి ఇచ్చేది ఇచ్చేద్దాం, అంతే తప్ప జనార్దన్ రెడ్డి ఓడిపోయిండు నేను గెలిచినా అంటుడు, తీసుకురామని మేము ముంగట జనార్దన్ రెడ్డి ఓడిపోతే జనార్దన్ రెడ్డి తాళం చేతి ఇస్తాడు, గేట్ ఇచ్చేస్తారు, లోపలికి వెళ్ళిపోమని తీసుకోమా, అంతే తప్ప పబ్లిక్ లో పోయి కోర్టు ఇన్స్పెక్టర్ కోర్టులో ఆల్రెడీ కేసులు వేసిన కోర్టులు నడుస్తున్నాయి నీకు నాకు. కొన్ని నీ మీద నాకు ఆర్డర్ ఉంది already O S seven sixty nine of two thousand ten రెండు వేల పది రెండు వేల పద్దెనిమిదిలో ఆర్డర్ అయింది. Perpetual injunction not to interfere in our property. అయినా అది నన్ను పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ చేసి అది చేసి ఇది చేసి నా మీద కేసులన్నీ బుక్ చేపిస్తావు వాళ్ళు వాళ్ళ పోలీస్ స్టేషన్లో. మళ్ళీ ఏమనంటే ఇరవై ఎఫ్ఐఆర్లు ఉన్నాయంటావు. ఆ ఇరవై ఎఫ్ఐఆర్లకు కారణం నీది తప్ప, మోహన్ రెడ్డి ప్లస్ ఆ ల్యాండ్ తప్ప ఇంకా వేరే ఏదైనా ఒక కేసు ఉంటే నా మీద మీ పేపర్ వాళ్ళే ఓపెన్ అని చెప్పేసి ఏదంటే నేను చేస్తా. అంతేగాని ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు ఉన్నాయి, ఈయన అరెస్ట్ ఎందుకు చేస్తలేరు, ఈయన లోపల ఎందుకు వేస్తలేరు, నాలుగు కేసులు ఉంటేనే లోపల వేయాలి కదా, మరి ఎందుకు వేస్తలేరు? మరి నేను పుట్టి పెరిగి ఈయన సుభాష్ నాల అరవై మూడేళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నా. మోహన్ రెడ్డి లేక సిద్దిపేటకి వెళ్ళి రాలేదు. ఆయన సిద్దిపేటకి వెళ్ళి వచ్చి ఆయన చేసే వ్యవహారం అంతా మీకు తెలియాలి. ఇప్పుడు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి మోహన్ రెడ్డి ఏంది అనేది.
హౌస్ నెంబర్ల గురించి చెప్పండి. మీకు హౌస్ ఓపెన్ ప్లాట్
మేము నాలా కన్వర్ట్ చేసుకున్నాం, రూములు ఉండే రూముల ప్రకారం మేము ఆన్లైన్లో అప్లై చేసినాం, తీసుకున్నాం, అంతే తప్ప జరిగింది ఏం లేదు.
నాలా కన్వర్షన్ ఎప్పుడు చేసిండ్రు, ఎప్పుడు ఇది
మన డేట్ చెప్పరా నాలా కన్వర్షన్ డేట్ దీనికి అయిన తర్వాత తీసుకుని అప్లై చేసినాం, అగ్రికల్చర్ కింద చేయలేదు. అట్లా ఉంటది ఏమైనా ఉంటే చెప్పు, మీరు ఏం చెప్తా నేను ఒప్పుకోవడం మోహన్ రెడ్డి లెక్క కాదు. ఓపెన్ ఛాలెంజ్,
అప్పుడు రూమ్స్ ఉన్నాయా?
నాలా కన్వర్షన్ ఉన్నప్పటికీ ఓపెన్ ప్లాట్కు హౌస్
ఓపెన్ కాదు, రూములు ఉన్నాయి లోపల లేవని ఎట్లా అంటే ఉన్నాయి, మీరు పోయిరా లోపలికి?
రూమ్లు లేవు కదా అన్న ఇప్పుడు.
రూమ్ రూమ్కి రెండు వేల గజాలకి తేడా ఉండదా?
పోలేదు కదా. గజాలు ఏడు నేను రెండు వేలు చూపెట్టు
ఎంత మీ హౌస్ నెంబర్ ఒక్కొక్క దానికి ఎంత?
చూపెట్టు ఎన్ని గజాలు నాకైతే తెలియదు, మరి మీరే అంటారు గజాలని ఏడుందో చూపెట్టు.
గజాలని.
గజాలు గిజాలు ఏం లేదు, రూమ్ ఉన్నది టెన్ బై టెన్ ఇంకొక దాన్ని తీసుకున్నాం అంతే తప్ప గజాలలో తీసుకోలేదు.
టెన్ బై టెన్ ఫీట్సా గజాల?
టెన్ బై టెన్ ఫీట్స్ గజాలన్నా ఫీట్లన్నా ఏమైతే అది ఇరవై అయితే ముప్పై అయితే అంతకంటే.